నమస్కారం, మన తాండూరు న్యూస్కి స్వాగతం. ఎస్ ఎస్ డాన్స్ అండ్ ఫిట్నెస్ స్టూడియో ప్రారంభం. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో ఎస్ ఎస్ డాన్స్ అండ్ ఫిట్నెస్ స్టూడియోని ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా బి శ్రీనివాసరెడ్డి పాల్గొని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. డాన్స్ మాస్టర్ రమేష్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. రమేష్ మాట్లాడుతూ మా దగ్గర 40 రోజులు డాన్స్ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. డాన్స్ అకాడమీ నెహ్రూ గంజ్ మర్రి చెట్టు దగ్గర మరియు తులసి గార్డెన్లో కూడా ఈ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది అని తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బోయిని శ్రీనివాస్, డాన్స్ అకాడమీ డాన్స్ మాస్టర్ రమేష్, కాంగ్రెస్ నాయకులు బంటు వేణు, బి నరసింహులు, డాన్స్ అకాడమీ డాన్స్ మాస్టర్ హనుమంతు, కాశీనాథ్ చారి మాస్టర్, 22వ వార్డు యూత్ కాంగ్రెస్ ఉపాధ్యక్షులు రాకేష్, అశోక్, శివశంకర్ రెడ్డి, అనంత్ కుమార్, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అయం ముహూర్త శుభముహూర్తస్తు. హరః ఓం. భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాः స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిः విజేమ దేవహితం యదాయుః. స్వస్తి నో ఇంద్రో వృద్ధశ్రవాः స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్సాక్షో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. హరః ఓం శ్రీ పరమేశ్వర మధ్యస్థ శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శివ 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 శంభోరాజ్ఞయ ప్రవర్తమానస్య ఆద్యమాహేశ్వరः శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరుదిగ్భాగే శ్రీలమహాకృత్య కృష్ణాకావేరీమధ్యదేశే హరిహరగ్రహ సన్నిధౌ అస్మిన్ వర్తమానో వ్యవహారిక చాంద్రమానేన శాలివాహనకే ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం మధ్యస్థే 1846 శ్రీ క్రోధనియమ సంవత్సరే చైత్రమాసే శుక్లపక్షే వాసరవాసరే గురువాసరే ప్రాతఃకాలే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం విషయ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమదస్యానాం గోత్రోద్భవస్య గోత్రోద్భవాయ గోత్రం సంపంగి గోత్రోద్భవస్య సంపంగి గోత్రోద్భవాయ రమేష్ మాస్టర్ నామధేయస్య శిరీష నామధేయస్య శ్రీపత్ నామధేయస్య సహ కుటుంబస్య సభానవస్య అనండి మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థేమ ధైర్య స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం ధన కనక వస్తు వాహన సమృద్ధ్యర్థం సర్వాభీష్ట సిద్ధ్యర్థం శ్రీ అకాడమీ పేరు స్వస్తిక్ స్వస్తిక్ అకాడమీ అనండి. స్వస్తిక్ అకాడమీ దినదిన అభివృద్ధ్యర్థం నమస్కారం చేసుకోండి. ఓం భద్రం కర్ణే విశృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాः స్థిరైరంగైः సుష్టువాగుంసస్తనూభిः యజేమ దేవహితం యదాయుः స్వస్తి నో ఇంద్రో వృద్రశ్రవాः స్వస్తి నః పూషా విశ్వవేదాः స్వస్తి నః సాక్షో అరిష్టనేమిः స్వస్తి నో బృహస్పతిర్దదాతు.
సార్ నమస్తే సార్. సార్ నేను విజయస్ మాట్లాడుతున్నాను సార్. సార్ విజయస్ మాట్లాడుతున్నాను సార్.
ఇలా మూడు ఉల్టా రెండు.
సార్ ఇక్కడ షాప్ ఓపెనింగ్కి వచ్చినాం సార్.
హర ఓం అఘోరేభ్యో జఘోరేభ్యో ఘోర ఘోరధరేభ్యः సర్వేభ్య సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः.
సార్
ఇందా, వేణు. వేణు, ఇట్లా చేతు. చేతు.
ఓం ధ్రువందే జావరుణ ధ్రువం దేవ బృహస్పతిః ధ్రువంత ఇంద్రశాగ్నిశ్చ రాష్ట్రం ధ. ఓం యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. హరః ఓం భద్రం కర్ణే విశృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాः స్థిరైరంగైः సుష్టువాగుంసస్తనూభిः వ్యశేమ దేవహితం యదాయుः స్వస్తి నో ఇంద్రో వృద్ధశ్రవాः స్వస్తి నః పూషా విశ్వవేదాः స్వస్తి నః సాక్షో అరిష్టనేమిः స్వస్తి నో బృహస్పతిర్దధాతు. హరః ఓం శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శివ శివ శంభోరాజ్ఞయా ప్రవర్తమానస్య ఆదిమహేశ్వరः శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోషిణిభాగే శ్రీశైల మహాక్షేత్రస్య కృష్ణగౌరవ ప్రదేశే హరిహరగురు సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన శాలివార్షికే ప్రభవాది సంవత్సరాణాం అధ్యయతరే 1946 శ్రీ క్రోధినామ సంవత్సరే చైత్రమాసే శుక్లపక్షే వాసరవాసరే గురువాసరే ప్రాతకాలే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం విషయమితి స్థాయాం అస్యాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమత్స్యానాం గోత్రోద్భవస్య గోత్రోద్భవాయ
ఫస్ట్ శ్రీనివాస శ్రీనివాస్ సరళ
పసుపుల గోత్రోద్భవస్య పసుపుల గోత్రోద్భవాయ శ్రీనివాస రెడ్డి నామ దేవస్య ధర్మపతి సమేత సరళ
సరళ బ్రిజేష్.
సరళ నామధేయస్య విజయశ్రీ నామధేయస్య సహా కుటుంబస్య సభానవస్య గోత్రం సంపంగిన గోత్రోద్భవస్య రమేష్ మాస్టర్ నామధేయస్య శిరీష నామధేయస్య శ్రీపత్ నామధేయస్య సహా కుటుంబస్య సభానవస్య అనండి మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థేమ ధైర్య స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం ధన కనక వస్తు వాహన అభివృద్ధ్యర్థం సర్వాభీష్ట సిద్ధ్యర్థం శ్రీ మహాగణపతి దేవతః అర్చన పూజాంచ అహం కరిష్యే. ఓం పంచాననముఖోద్భూతాన్ పంచాక్షరమనోపమాన్ పంచసూత్రకృతో బంధే పంచాచార్యాన్ జగద్గురాన్ అనురాగానందయుక్తాయ శిష్యవాత్సల్యమూర్తయే చంద్రశేఖర శివాచార్య సద్గురుం ప్రణమామ్యహం. ఓం వనస్పతిరసోపేత గాంధార్యసోపత్తమः ఆగ్నేయ సర్వదేవానాం ధూపోయం దుర్గయ్యత దూరసి సర్వదుర్వదం దుర్వదం యోత్మాన్ ధురజం ధ్రువయం అయం దురుమः దేవతాభ్యో పాత్రమదో పూర్ణం ధాతిः పదవ్యోసానేది ఏకదా మాహేశ్వరోపారతి ఏకదవే సమాన్యాం ఆయుస్తేజోదయాతి సామ్రాజ్యం భోజం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టం రాజ్యం మహారాజ్యం మహాధిపత్యం మహామంగళం నీరాంజలిం సమర్పయామి. Ready start.
మీరు రెడీ చెప్తే స్టార్ట్ చేస్తాను. హాయ్ అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. నేను Ramesh, ఎస్ ఎస్ డాన్స్ అండ్ ఫిట్నెస్ స్టూడియో మన తాండూరులో గత పది పదిహేను సంవత్సరాల నుంచి నడుస్తూ ఉంది. ఇప్పుడు సమ్మర్ వచ్చింది కాబట్టి సమ్మర్ అనగానే పిల్లలకు ఏదో ఒకటి కొత్తగా నేర్పించాలని పేరెంట్స్కి ఆసక్తి ఉంటుంది. అలాంటి సందర్భాల్లో మన ఎస్ ఎస్ డాన్స్ అండ్ ఫిట్నెస్ స్టూడియో మన తాండూరులో మన గంజ్ నడిబొడ్డున ఎస్ ఎస్ డాన్స్ అండ్ ఫిట్నెస్ స్టూడియో స్థాపించినాం. ఇది సమ్మర్ క్యాంప్, 40 రోజుల క్యాంప్ రెగ్యులర్గా స్టార్ట్ చేసినాం. అది ఈరోజు 25 నుంచి జూన్ 5 వరకు ఈ సమ్మర్ క్యాంప్ ఉంటుంది. అలాగే ఈ సమ్మర్ క్యాంప్లో జాయిన్ అయిన వాళ్ళకి మేము స- సర్టిఫికేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఈ సమ్మర్ క్యాంప్లో మా దగ్గర ఏం నేర్చుకున్నారు, ఎంతవరకు నేర్చుకున్నారు, ఏమేమి నేర్చుకున్నారు అన్నది మేము సర్టిఫైడ్ చేసి వాళ్ళకి సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు మా స- మా ఇన్స్టిట్యూట్లో అడ్మిషన్ అయిన వాళ్ళకి వెస్టర్న్ ఒక western type of, classical type of, folk type of, ఇంకా ప్యాట్రియాటిక్, ఏదైనా ఎమోషనల్ కానీ ఇంకా సెంటిమెంటల్ సాంగ్స్ అట్లా మినిమం వన్ టు సిక్స్ సాంగ్స్ వరకు మేము ప్రాక్టీస్ చేపిస్తాం సమ్మర్ మొత్తం. అంత- దాంతోపాటు సమ్మర్ అయిపోగానే ఏదైనా ఒక కాంపిటీషన్ కానీ ఏదైనా ప్రోగ్రామ్ పర్ఫార్మెన్స్ చేపించడం జరుగుతుంది. మా ఇన్స్టిట్యూట్లో చేరిన పిల్లలకి అందరికీ ఏ- ఎక్కడ వేరే ఏదైనా అదర్ కాంపిటీషన్స్ ఉన్నా కానీ, ప్రోగ్రామ్స్ ఉన్నా కానీ, పర్ఫార్మెన్స్ ప్రోగ్రామ్స్ ఉన్నా కానీ చేయడం జరుగుతుంది. ఇలాగే ఇంకెవరైనా పేరెంట్స్ ఉంటే మా ఇన్స్టిట్యూట్ని సంప్రదించాల్సిందిగా కోరుతున్నాం. మా ఇన్స్టిట్యూట్ గంజ్ మరి రక్తమైసమ్మ గుడి దగ్గర ఎస్ ఎస్ డాన్స్ అండ్ ఫిట్నెస్ స్టూడియో తాండూర్, మీ రమేష్ మాస్టర్. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆర్బిఎల్ సిఇఓ శ్రీనివాస్ రెడ్డి అన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. పిలవగానే సమయాన్ని కేటాయించి మా అకాడమీకి ఓపెనింగ్కి విచ్చేసిన, సమ్మర్ క్యాంప్ ఓపెనింగ్కి విచ్చేసినందుకు పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. సీనన్న కానీ వేరన్నకు, అలాగే నరసింహులు మామకు, ప్రతి ఒక్కరికి, వచ్చిన ప్రతి ఒక్కరికి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నాకు ఇంతగా సపోర్ట్ చేస్తున్న మా ఫ్రెండ్స్, కొలీగ్స్ హనుమంతు, నాతోటి డాన్స్ మాస్టర్స్ హనుమంతు, అశోక్, అశోక్ మాస్టర్, కాశీనాథ్, శివన్న, రాకేష్, చందు పంతులు, వీళ్ళందరూ నాకు బాగా సహకరించారు. వీళ్ళతో పాటు మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ మీ మీ సపోర్ట్ తోటే నేను ఇప్పుడు 10 సంవత్సరాల నుంచి ఇంతవరకు రావడం జరిగింది.
ఇంకా మీ సపోర్ట్ ఉంటే మంచి మంచి కార్యక్రమాలు తాండూరులో చేస్తూ మంచి అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తూ మీ ముందుకు వస్తామని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. ఇంకెవరైనా ఉంటే ఈ రేపటి నుంచి జైన్స్ కావచ్చు, అడ్మిషన్ కావచ్చు, మనకు జూన్ ఐదు తారీఖు వరకు ఇక్కడ ఉంటుంది స్వస్తిక్ ఆర్ట్స్ అకాడమీ గంజి మార్కెట్ దగ్గర. అలాగే ట్వంటీ నైన్కు తులసి గార్డెన్లో ఓపెన్ అవుతుంది. అక్కడ కూడా జూన్ టెన్ వరకు క్లాసెస్ నడుస్తూ ఉంటాయి. ఎవరైనా అన్నదే భావించొద్దు, అక్కడ అక్కడైనా జాయిన్ కావచ్చు, ఇక్కడైనా కావచ్చు, రెండు మా ఇన్స్టిట్యూట్లే. అక్కడ nine nine to eleven Tulasi గార్డెన్లో, టెన్ టు ట్వెల్వ్ ఇక్కడ. ఎవరు ఎక్కడైనా ఎక్కడ అందుబాటులో ఉంటే అక్కడ జాయిన్ కావచ్చు. Thank you thank you so much.